డాక్టర్ రండి డాక్టర్, మేడ పైన ఉన్నారు.
పేషెంట్ ఎక్కడ?
అమ్మా, అయ్యో నొప్పి తట్టుకోలేకపోతున్నానే.
రండి.
అమ్మా,
ఏమైందో అర్థం కావడం లేదు డాక్టర్. ఉన్నట్టుండి కడుపు నొప్పి కడుపు నొప్పిని బాధపడుతున్నారు. నాకెందుకో భయంగా ఉంది.
నేను వీరిని టెస్ట్ చేయాలి. మీరంతా కాస్త బయటికి వెళ్ళండి.
అయ్యో డాక్టర్, అమ్మా తట్టుకోలేకపోతున్నాను. అమ్మా డాక్టర్, ఇక మీరు యాక్టింగ్ ని తగులుకోండి. డాక్టర్ తట్టుకోలేకపోతున్నాను, నాకు ఇంత విషయాన్ని ఇచ్చి చంపేయండి doctor, please doctor, please.
Doctor.
నన్ను క్షమించండి అమ్మా, మీ భర్తకి క్యూర్ అవుతుందన్న నమ్మకం నాకు లేదు. నేను మాత్రమే కాదమ్మా, ఏ డాక్టర్ దగ్గర తీసుకుపోయినా వాళ్ళు ఇలాగే అంటారు. ఎందుకంటే మీ భర్తకి వచ్చింది వ్యాధిలా లేదు, ఎవరో చేసిన చేతబడిలా ఉంది. నేను ఒక డాక్టర్గా ఈ మాట అనటం లేదు, మీ బ్రదర్గా అంటున్నాను. ఈ బంగ్లాలో ఏదో క్షుద్రశక్తి ఉంది, సందేహం లేదు. దానివల్లే మీ వారికి ఈ వ్యాధి వచ్చింది. ఆ భగవంతుడే వారిని కాపాడాలి.
లక్ష్మి, నేను వెళ్తానమ్మా.
ఎక్కడికి బాబాయ్?
ఏదో చోటికి వెళ్తానమ్మా. ఈ బంగ్లాలో ఉండాలంటేనే నాకు భయంగా ఉంది.
ఏ కారణం ఏమిటో చెప్పండి.
నేను భయపడటానికి కారణం ఈ బంగ్లాలో ఉన్న బాబా బొమ్మే.
బాబా బొమ్మ?
అవును, బాబా బొమ్మ ఇంట్లో పెట్టిన తర్వాతే నీ భర్త గుణంలో మార్పు వచ్చింది. నీ కొడుకు కూడా అడుక్కో గండం వస్తూనే ఉంది. నువ్వు ప్రేమగా పెంచిన కుక్క ఏవైందో తెలీదు. ఇప్పుడు నీ తాళికే గండం వచ్చింది. దయచేసి ఆ బాబా బొమ్మను తీసుకుపోయి ఏ ఏట్లోనో కొలంలోనో పడేయమ్మా.
అలాగే బాబాయ్, మీరు చెప్పినట్టే చేస్తాను.
లక్ష్మి, లక్ష్మి, ఏమైందో నాకు తెలియదు కానీ ఉన్నట్టుండి కడుపులో నొప్పి తగ్గిపోయింది. ఇప్పుడెంతో హాయిగా ఉంది.
చూసావమ్మా, బాబా బొమ్మను తీసుకుపోయి నువ్వు ఏట్లో పారేయటానికి ఒప్పుకున్నందుకే కడుపు నొప్పి తగ్గిపోయింది. అదే పారేస్తే?
అదీగాక ఇంకో విషయం లక్ష్మి, నీ వ్రతం పూర్తయినా నువ్వు షిరిడీకి వెళ్ళలేదు. ఆ కారణంగా ఏదైనా?
నిజమేనండి, మీరిద్దరూ చెప్పింది వెంటనే చేస్తాను.
వచ్చేసావా? ఆ బంగళా వదిలి వచ్చేసావా? అక్కడ ఏం జరిగిందో, ఎందుకు అక్కడి నుంచి వచ్చేసావో ఏమో నాకు తెలీదు. కానీ ఒక్క మాట చెప్తాను బాబా, నువ్వు చేసింది తప్పు, తప్పు అంతే. మరి ఎంతో కష్టపడి నిన్ను ఆ ఇంటికి తీసుకుపోయి చేర్చాను కదా, ఎందుకు? ఎందుకయ్యా? నువ్వే అన్నావు కదా ఆ ఇంట్లో ఏదో ఘోరం జరగబోతోంది, కాపాడబోతున్నానని. అలా ఏమైనా చేసావా చెప్పు. అక్కడ ఏమైనా జరుగుండొచ్చు, మనుషుల మనసు మారుండొచ్చు, దేవుడిలా మారొచ్చా? నువ్వేం చేస్తావేమో నాకు తెలియదు బాబా. బొమ్మ రూపంలో వెళ్తావో వేరే ఇంకే రూపంలో వెళ్తావో, నువ్వు ఇచ్చిన మాట మాత్రం కాపాడుకోవాలి. ఆ కుటుంబం చల్లగా ఉండాలి. అంతవరకు నిన్ను ఈ ఇంట్లోకి రానివ్వనుగాక రానివ్వను అంతే. వెళ్ళు వెళ్ళు బాబా, వెళ్ళవయ్యా, దయచేసి వెళ్ళు బాబా.
నన్ను వదులు, నన్ను వదులు, నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఎక్కడికా? మీ అమ్మ షిరిడీకి వెళ్ళింది, నువ్వు వలగడిపో. రారా. తీసుకొచ్చాను.
పార్ట్నర్, రండి వెళదాం.
నాన్న, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారు? నేను వస్తాను, నన్ను కూడా తీసుకుపోతారా?
రాయ్, ఎవరా నువ్వు?
కన్న కొడుకును చూసి ఎవరని అడిగే ఏకైక తండ్రివి నువ్వే.
అసలు నువ్వెవరు?
సూర్య, జయసూర్య.
నో, ఇదిగో వీడు, వీడే సూర్య.
వాడు సూర్య. నువ్వెంత అమాయకుడివని నేను అనుకోలేదు.
పార్ట్నర్, ఇదేమిటి కొత్త సమస్య? ఇద్దరు ఒకే రకంగా ఉన్నారు, ఇద్దరు ఇంట్లో నుంచే వచ్చారు. వీళ్ళలో ఎవరు నిజమైన సూర్య?
వెరీ సింపుల్ పార్ట్నర్, కుడి అరచేతిలో స్వస్తిక్ మచ్చ ఎవడికుందో వాడే నిజమైన సూర్య.
Correct partner. Roy.
ఆ మర్యాద మర్యాద. ఏమిటి కుతంత్రమా? కొంచెం సేపు ఆగండి, నువ్విలారా.
శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన, శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన, శ్రీ దత్త జ్ఞానేశ్వర నీ చరణాలే శరణాలయ. ఓ శ్రీ బాబా శివనందన మాధవ హే కమలాసన. సాయి బాబా సాయి బాబా సాయినాథ శక్తిదాత సాయి రామ్ సాయి రామ్.
అల్లా మాలిక్.
ఈ నిమిషానికి ఏమి చదువుకున్నో ఎవరు హింజదరు. ఆహా, చచ్చేప్పుడు చక్కగా స్టైల్ వచ్చుంటాడు, ఇప్పుడు కూడా అదే ఫాలో చేస్తున్నాడు. నాయనా తెల్లబుర్రా, అంత మూడుగా సిగరెట్ కాలుస్తున్నావు ఏంటబ్బా అంత థింకింగ్?
వలపు వేదనలో తట్టుకోలేకపోతున్నాను.
ఏ
నా కల్లోకి రంభ, సిమ్రన్, రాసి అందరూ వచ్చారా.
ఎర్రి మొహం, ఎవరికి వాళ్ళు వాళ్ళ కల్లోకి ఎప్పుడు వస్తారని కలవరిస్తూ పడుకుంటారు, నువ్వు ఏడుస్తూ చెప్తున్నావేట్రా?
నా ఆవేదన నీకేం చెప్పను.
ఏంటో?
ముగ్గురు బిజలు చీరలు కట్టుకొచ్చారు.
అదంట్రా నీ దిగులు, మొత్తానికి భలే వాడివిరా. సరేగానే వంట చేయలేదన్నాం కదా, అరటిపళ్ళు తీసుకొచ్చాను, పోయి పీకల దాకా బిగించు.
ఎగదాళిగా ఉందా?
ఏ
తొక్క తీసి పండు నోట్లో పెట్టు.
నోట్లో పెట్టినా పోరా ఎండు పీనుగా, నా పెళ్ళానికి పండు నుంచి నోట్లో పెట్టలేదు తెలుసా? పాడుపడ్డ పారపళ్ళు వేసుకుని ఇంత ఆశ నువ్వు నేను నోరును.
నా నోరు గురించి మాత్రం మాట్లాడకు. వన్స్ అపాన్ ఏ టైం ఈ నోరు జయప్రదం.
మానోళ్ళు జేసుదా జయమాలు అంటావా? పోరా డుబుక్. సరే, పండు తినాలని ఆశపడ్డావు, నోట్లో పడేస్తాను, కానీ ఓ కండిషన్, పండు తిన్న వెంటనే సమాధికి వెళ్ళిపోవాలి, అదొక్కటే నా కోరిక. వెళ్తావా?
పండు నోట్లో పెడతానని చెవిలో పువ్వు పెడుతున్నావా? డబ్బులు ఇవ్వకపోతే వదలను, తెలిసిందా?
భుజాన పడ్డ బేతాడులా ఉన్నాడే.
మావా.
అయ్యయ్యో, నా పెళ్ళం వచ్చేసింది. వెళ్ళబోయా వెళ్ళబోయా, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవయ్యా.
టెన్షన్ అవ్వకు, నీ పెళ్ళం కళ్ళకి నేను కనపడ్ను.
అమ్మయ్యా,
అవును, ఏది నీ పెళ్ళం బిష?
దాన్ని మాత్రం అలా పిలవకు, ఇప్పుడు వస్తుంది, మొహం చూసి వెళ్ళిపో.